Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET 2025 మరి క్యాట్ బి కోట యాజమాన్య కోట సగానికి సగం పైగా ఖాళీ అయినట్టు యొక్క మరి కథనం అయితే రావటం అయితే జరిగింది. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంజనీరింగ్లో యాజమాన్య సీట్లు, క్యాట్ బి సీట్లు, క్యాట్ సి మేనేజ్మెంట్లు 25,956 ఉన్నాయమ్మా. ఇప్పటి వరకు 8,000 కూడా నిండక బీజారు. అంటే ఈ మరి 4th phase అసలు చాలా ఖాళీలు ఉన్నట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ స్టూడెంట్స్కి మనకు వచ్చినట్టయితే సమాచారము 11,000 12,000 దాకా మరి కన్వీనర్ కోటాలో ఖాళీలు ఉండి మరి ఆల్రెడీ ఇంకా మరి 13వ తారీఖు దాకా ఈ ఖాళీలు ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకో 5,000 అంటే మొత్తం 17,000 ఖాళీలతో ఉన్నాయి. 4th phase కూడా వస్తుందమ్మా, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సీటు రాని వాళ్ళు హ్యాపీగా ఉండండి, మీకు మీ సీటు మీ ఇంట్లోకి మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటివరకు 8,000 కూడా నిండక బేజారు. అడ్మిషన్లు పూర్తయ్యే నాటికి 15,000 నిండితే గొప్పే. కన్వీనర్ కోటాలోనే మిగిలిపోయిన 11,638 సీట్లు విద్యార్థుల కోసం రంగంలోకి కన్సల్టెన్సీలు అండ్ పిఆర్ఓలు వచ్చారు. ఈ సంవత్సరం భారీగా అయితే మిగిలిపోయిన సీట్లు మరి చూసినట్టయితే ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లు భారీగా మిగిలిపోయే అవకాశం కనిపిస్తుంది. టాప్ కాలేజీలకి విద్యార్థులు ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే టాప్ కాలేజీలు మిగలట్లేదు కానీ కింద కాలేజీలు మిగిలిపోతుంది. జిల్లాలు, రాజధాని పరిసర ప్రాంతాల్లో సాధారణ కాలేజీలు చేరేందుకు మొగ్గు చూపుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు 180 ఉన్నాయి. వీటి పరిధిలో కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాలో 1,16,877 ఉన్నాయి. ఇందులో కన్వీనర్ కోటా కింద మనకి 90,000 సీట్లు ఉన్నాయి. 156 ప్రైవేట్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటా కింద 25,956 సీట్లు ఉన్నాయి. టాప్ 10 కాలేజీల్లో దాదాపు 7,000 సీట్లు ఉన్నాయి. కన్వీనర్ కోటా సీట్లు ఇంకా 11,638 సీట్లు మిగిలిపోయి యాజమాన్య కోటా సీట్లు అన్ని కాలేజీల్లో కలిపి 8,000కి మించి భర్తీ అవ్వలేదు అని అధికార వర్గాలు చెబుతున్నాయి. టాప్ 10 కాలేజీల్లో కూడా యాజమాన్య కోటాలో కంప్యూటర్ సైన్స్ అనుబంధ కోర్సులకి ఎక్కువ డిమాండ్ కనిపిస్తుంది. ఈసీఈ, సివిల్, మెకానికల్ బ్రాంచీల్లో అయితే సీట్లు మిగిలిపోయాయి. ఇది స్టూడెంట్స్ మరి 15,000 సీట్ల భర్తీ కూడా కష్టమే. యాజమాన్య కోటాలో 25,000 ఖాళీగా ఉన్నాయంట. ఇప్పుడు 25,956 సీట్లలో స్పాట్ అడ్మిషన్ పూర్తయ్యే వరకు 15,000 సీట్లు భర్తీ అవ్వడం కూడా కష్టమని యాజమాన్యాలు అంటున్నాయి. టాప్ 10 కాలేజీల్లో సిఎస్సి ఎమర్జింగ్ కోర్సులు ఒక్కో సీటుకి మరి 12 నుంచి 19 లక్షల వరకు అయితే వీళ్ళు ఛార్జ్ వసూలు చేస్తున్నారనే సమాచారం. 19 లక్షలు. ఇతర బ్రాంచుల్లో 5 లక్షలకు సీటు ఇస్తామన్న కాస్త మంచి ర్యాంకు ఉన్న విద్యార్థులు ముందుకు రావడంలో సివిల్, మెకానికల్ కోర్సులు కన్వీనర్ కోటా కింద వార్షిక ఫీజుతోనే కొన్ని కాలేజీ విద్యార్థులు చేసుకుని సాధారణ కాలేజీలో సిఎస్సి సీటు 3 లక్షలకు మించి రావడం లేదు.
మరి అదేవిధంగా జిల్లాలు, గ్రామీణ ప్రాంతాల్లో కన్వీనర్ కోటా ఫీజుకి సిఎస్సి సీట్ ఇస్తామన్న విద్యార్థులు ముందుకు రావడం లేదు. దీంతో విద్యార్థులను ఆకర్షించుకు ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలు పిఆర్ఓలు, కన్సల్టింగ్ ఏజెన్సీలు రంగంలో దించాయి. వీటికి ఫీజులో సాధారణ కాలేజీలు 30% కమిషన్ ఇస్తుంటే మరికొన్ని 40% వరకు ఇచ్చేందుకు సిద్ధపడుతున్నాయి. ఇది స్టూడెంట్స్. మరి సీట్స్ అయితే భారీగా మిగిలిపోయినాయి. మేనేజ్మెంట్ సీటు కూడా, కన్వీనర్ సీటు కూడా మనకు ఆల్రెడీ 12,000 మిగిలిపోయినాయి. ఇంకా 5,000 అయితే మొత్తము 17,000 కన్వీనర్ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. 13వ తారీఖు తర్వాత ఇంకా సీట్లు మిగిలిపోతాయి. మనకి 4th phase కూడా వస్తుందమ్మా, త్వరలో రానున్న 4th phase, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. కొంతమందికి తెలియదు, 4th phase కూడా వచ్చేస్తుంది, తప్పదు. ఎందుకంటే గవర్నమెంట్ ఇవ్వాల్సిందే 4th phase. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 4th phase కూడా రానుంది. కన్వీనర్ సీట్లు కూడా బాగా భారీగా మిగిలే అవకాశం ఉంది. All the best, thank you, bye.